ఉన్నది, సమీపించి ఉన్నది. అయితే ఏం చేయాలంట మనిషి? మారు మనసు పొందండి అని సువార్త ప్రకటించుచు గలిలయకు వచ్చినని రాయబడింది. ప్రియా సహోదరి సహోదరుడా, సర్వ మానవులు పాపము చేత పట్టబడి కుమిలి కుల్లి నశించి నరకానికి చేరుకోవడం పరిశుద్ధుడుగు దేవునికి ఇష్టము లేక ఆయన కొంతకాలము ఆకాశము నుండి, మేఘముల్లో నుండి, అగ్నిలో నుండి స్వరముల ద్వారా, దేవదూతల ద్వారా, ప్రవక్తల ద్వారా, సేవకుల ద్వారా, దైవజనుల ద్వారా ఎన్నోసార్లు మానవులతో మాట్లాడుతూ ఎంతమంది ద్వారా మనుషులకి చెప్పినా ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళు ఉంటూ నశించి నరకానికి పోతూ ఉంటే దేవుడు చూసి ఏం చేశాడంటే, ఏమండి, దేవుడే ఆకాశం నుంచి దిగి మానవుల దగ్గరికి వచ్చాడు. ఏరు ఆయన ఎలా వచ్చాడంటే, ఆయన దేవుడుగా వస్తే నీవు నేను ఆయన్ని చూసి బ్రతకలేం, బ్రతికి బట్టగట్టలేం. కాబట్టి మనిషి రూపంలోనే మన మధ్యకి వచ్చాడు. ఆయన నరరూపిగా ఈ భూలోకంలో ఆయన నడయాడుతూ ఉన్నప్పుడు దేవుని యొక్క వాక్యము ఏమండి, లూకా సువార్త నాలుగో అధ్యాయంలో ఒక మాట ఉంటుందండి. లూకా సువార్త నాలుగో అధ్యాయంలో పద్దెనిమిదో వచనాన్ని ఆ అక్కడ ఒక మాటగా చదివినట్లయితే, ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను.
ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించు ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకి అభిషేకించెను. చెరలో ఉన్న వారికి విడుదలను, గుడ్డి వారికి చూపును కలుగునని ప్రకటించుటకును, కలిగిన వారిని విడిపించుటకును ప్రభువు సంవత్సరమును ప్రకటించుటకును ఆయన నన్ను పంపి ఉన్నా.
చెరలోనున్న వారికి విడుదలను, గుడ్డి వారికి చూపును కలుగునని ప్రకటించుటకును, కలిగిన వారిని విడిపించుటకును ప్రభు హితవత్సరమును ప్రకటించుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దామండి. ఆయన నన్ను పంపి ఉన్నాడు అని మానవ రూపములో ఉన్నటువంటి దేవాది దేవుడు ఏమని తను పంపిన వారి ద్వారా, ముందు పంపిన వారి ద్వారా ఆయన కూడా అనేకులకు ఈ సువార్త ప్రకటిస్తూ ఆ దినాన గలిలయ పట్టణానికి వెళ్ళాడంట. దేవునికి మహిమ కలుగునుగాక. ఇంతవరకు తండ్రి గారి ద్వారా చక్కటి శుభవార్త వింటూ వచ్చాం. అలాగనే చిన్న పాస్టర్ గారు కూడా చక్కటి సువార్త మీకు అందిస్తూ వచ్చారు.